pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ఉత్థాన ప్రభువైన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి సువిశేష వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజుటి దైవవాక్య పఠనములు, మొదటి పఠనము అపోస్తల కార్యాలు పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై నాలుగు వచనం వరకు, రెండవ పఠనము యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు. ఈ రెండు పఠనాల ముఖ్య అంశము కానీ పంపిన వాని యొద్దకు పోవుచున్నాను. యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము ఐదవ వచనం. గౌరవ సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష సందేశము సర్వమానవాళికి కనువిప్పు కలిగించి పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రేరణ నింపు సందేశం. ఈ సందేశమును మనసు పెట్టి ఏకాగ్రతతో శ్రద్ధతో వినవలసిన సందేశము. ఆ సందేశం ఏమిటంటే, క్రీస్తు ప్రభువు తన దైవ జ్ఞానంతో తనకు సంభవించబోవు మరణము తదుపరి ఉత్థానుడై తనను పంపిన తండ్రి దేవుని వద్దకు వెళ్ళబోచున్నానని తన మరణవార్తను శిష్యులకు తెలపగా వారు దుఃఖమయులై ఉండటం వలన యేసుక్రీస్తు ప్రభువు తను తండ్రి యొద్దకు వెళ్తున్నానని చెప్పినా వారు స్పందించలేదు. అయినప్పటికీ వారి విచార హృదయాలను అర్థం చేసుకున్న క్రీస్తు ప్రభు తను ఎందుకు తండ్రి వద్దకు మరణించి వెళుతున్నది, వెళితే మానవాళికి జరిగే ప్రయోజనం ఏమిటో సవివరంగా తెలుపుతున్నారు ఈ సువార్త ద్వారా. ఇది ఎలాగంటే, ఒక గ్రామంలో తల్లి తండ్రి సుదూర ప్రాంతమునకు డబ్బు సంపాదనకై వెళ్తున్న సమయంలో ఇక అమ్మ నాన్నలు తమతో ఉండరని గ్రహించిన చంటి బిడ్డలు దుఃఖిస్తున్న సమయంలో అమ్మ వారిని దగ్గరకు తీసుకుని, బిడ్డలారా, మేము ఎక్కడికి వెళ్ళటం లేదు నాన్న, మేము మన కుటుంబ పోషణకై డబ్బు సంపాదించుకు వెళ్తున్నాము. మేము వెళ్ళకపోతే మేము బాగా చదివించలేము. మేము వెళ్తున్నా మేము చూసుకుంటకు తాత నానమ్మ అమ్మమ్మలు మరియు బాబాయిలు ఉన్నారు కదా, వారు మిమ్మల్ని బాగానే చూసుకుంటారు అంటూ ఇంకా ఇంకా చాలా ఓదార్పు మాటలు చిన్నపిల్లలకు చెప్పినట్లుగా యేసుక్రీస్తు ప్రభువు తన శిష్యులకు తెలియజేస్తున్నారు ఈనాటి సువిశేషంలో. గౌరవ సహోదరి సహోదరులారా, అయితే క్రీస్తు ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఆ పని పూర్తి చేసి వెళ్తున్నారు. ఏంటా పని అంటే, ఈ లోకాధిపతి సాతాను ఓడించడం, రెండవది మానవ పాప ప్రక్షాళన. ఇప్పుడు భవిష్యత్ కాలంలో క్రీస్తు ప్రభు చేసిన ప్రాణత్యాగ పాప ప్రక్షాళన బలి కొనసాగింపు మరియు ఓడిపోయిన ఈ లోకాధిపతి సాతానుకు క్రీస్తు దేవుడు లేక మృత్యుంజయుడైన ఆయన పైన, ఆయన రక్షించుకున్న మానవుని పైన ఆధిపత్యం కోల్పోయి తీర్పు విధించబడింది. యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము పదకొండవ వచనం ప్రకారం. కాబట్టి ఇక మిగిలిన పని రక్షణ సువార్త వ్యాప్తి మరియు రక్షణ సువార్త వ్యాప్తి చేయవారిని కాపాడుకోవటం, పౌలు శిలాసులను కాపాడినట్లుగా అపోస్తల కార్యాలు పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ముప్పై నాలుగో వచనం వరకు.
అటువంటి క్రియలు చేయు దేవుని పంపుతానని, తను వెళ్ళకపోతే ఆ ఓదార్చే దేవుడు రారని తెలుపుతూ దుఃఖంతో నిండి ఉన్న తన శిష్యులకు క్రీస్తు ప్రభు ఓదార్పు మాటలు చెప్పే సందేశం ఈనాటి సందేశం. గౌరవ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఈరోజు యోహాను గారి సువార్త పదహారో అధ్యాయము ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం చెప్పినట్లుగా వారికి ఓదార్పు మాటలు చెబుతూ తాను తండ్రి యొద్దకు తప్పనిసరిగా వెళ్ళాలని, తాను వెళ్ళి తన శిష్యులను ఓదార్చు వారిని పంపుతానని అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుని ప్రకటిస్తూ ఓదార్చుడి వారి ద్వారా అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుని ద్వారా ఆ రోజుల్లోనూ ఈ రోజుల్లోనూ ఎల్లప్పుడూ క్రైస్తవులకు చాలా చాలా మేలులు జరుగుతాయని తెలియజేస్తున్నారు. ఆ మేలులేంటో ఒకసారి పరిశీలిద్దాం. యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారము ఆయన వచ్చి అనగా పవిత్రాత్మ సర్వేశ్వరుడు వచ్చి పాపము గురించి, నీతిని గురించి మరియు తీర్పు గురించి లోకమునకు వివరిస్తారు. అంతేకాకుండా తదుపరి యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం చెప్పినట్లుగా పాపమును గురించి వివరిస్తారు. ఎందుకనగా ఈ పాపలోకము పాపరహితుడైన క్రీస్తును విశ్వసించలేదు కాబట్టి. రెండవదిగా నీతిని గురించి పవిత్రాత్మ దేవుడు నిరూపిస్తారు. నీతియుక్తంగా జీవించిన క్రీస్తు దేవుడు తండ్రి యొద్దకు వెళ్ళారని ప్రపంచానికి తెలియజేస్తారు. ఇక తీర్పు గురించి ప్రకటిస్తారు. ఎందుచేతనంటే లోకాధిపతి అను సాతాను తీర్పు తీర్చబడి ఓడిపోయింది కాబట్టి. ఈ విషయాలను తెలుసుకున్న యేసుక్రీస్తు విశ్వాసి ధైర్యంగా క్రీస్తు కొరకు జీవించి తండ్రి దేవుని సన్నిధికి అనగా మోక్షమునకు కొనిపోబడతారు అని తెలియజేస్తారు పవిత్రాత్మ సర్వేశ్వరుడు. అంతేకాకుండా విశ్వసించని వారు సాతాను బిడ్డలుగా పరిగణింపబడి తీర్పు తీర్చబడతారు లేక నరకమునకు కొనిపోబడతారు అను విషయాలు పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఈ మానవాళికి సువార్తను ప్రకటిస్తారు. ఈ పవిత్రాత్మ దేవుడు అనగా ఓదార్చు దేవుడు చేయు పనులను గురించి తన శిష్యులకు అపోస్తులకు క్రీస్తు ప్రభు తెలుపు సువిశేష సందేశం ఈరోజు మనకు తెలుపు ప్రేమ సందేశం. ఇక ఇప్పుడు పవిత్రాత్మ సర్వేశ్వరుడు క్రీస్తు ప్రభువుని విశ్వసించి రక్షణ పొందే వారికి చేసిన మేలులేంటో మనం తెలుసుకుందాం. ఇందులో ప్రధానంగా ఈ పవిత్ర విషయాలు ప్రతి క్రైస్తవుడు పాటించవలసినవి ఏమిటంటే, మొదటిగా ప్రతి క్రైస్తవుడు పాపమునకు దూరంగా ఉండాలి. రెండవది అవినీతికి దూరంగా ఉండాలి. మూడవది అన్యాయమునకు దూరంగా ఉండాలి. ఎందుచేతనంటే పాపాన్ని, అవినీతిని, అన్యాయాన్ని క్రీస్తు ప్రభువు జయించారు కాబట్టి. ఇక క్రీస్తు ప్రభువు ఇచ్చిన రక్షణ పొందిన వారు ఇక సాతాను క్రియలకు దూరంగా ఉండాలి. అంతేకాదు, ఈ విషయంలో క్రైస్తవులు వాటి జోలికి వెళ్ళకూడదు కూడా. ఎందువలనంటే ప్రథమంగా సాతాను క్రైస్తవ జోలికి రాదు, రాలేదు. ఎందుచేతనంటే క్రీస్తు ప్రభువు దాన్ని ఓడించారు. అంతేకాదు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, క్రైస్తవులు లేక రోమన్ కథోలికులు ఒక్క విషయం ఆలోచించండి. క్రైస్తవులందరికీ క్రీస్తు ప్రభువు సమయానుకూలంగా అన్నీ అందిస్తున్నారు. అటువంటప్పుడు సాతాను క్రియలు ఎందుకు చేయాలి? ఉదాహరణ, పేదవారు వారికి క్రీస్తు ప్రభువు మంచి ఆరోగ్యము, పనిచేసుకుంటే శక్తిని ఇస్తున్నారు. అటువంటప్పుడు పని తప్పించుకుంటూ కూలికి తగ్గ పని చేయకుండా కూలి డబ్బులు ఎక్కువగా ఆశించడం అంత అవసరమేముంది? అది నీతికి వ్యతిరేకం. రెండవదిగా, దేవుడు అనుగ్రహించిన ఉద్యోగం ఏదైనా నిజాయితీగా నిర్వహిస్తూ వచ్చిన జీతంతో సంతృప్తి చెందితే అది నీతి. కానీ తొందరగా అధిక సంపాదన దృష్టితో లంచాలు తీసుకోవలసిన అవసరమేముంది? అది పవిత్రాత్మ దేవునికి నీతి అనిపించదు. ఇక క్రైస్తవ కుటుంబాలలో పిల్లల విషయానికి వస్తే, తల్లిదండ్రులు పడుతున్న కష్టాలను చూసి పిల్లలు ప్రార్థనాపూర్వకంగా ఆధ్యాత్మిక జీవితానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి. తల్లిదండ్రులను అర్థం చేసుకుని హైందవ స్నేహితులకు ఆదర్శంగా ఉండాలి. అంతేకాని హైందవుల స్నేహితుల వైపు వెళ్ళి జీవితాన్ని నాశనం చేసుకోకూడదు. అది పవిత్రాత్మ దేవునికి ఇష్టం ఉండదు. దానిని క్రీస్తు దేవుడు పాపము అంటున్నారు. మరొక విషయం ఏమంటే, క్రైస్తవులు న్యాయస్థానమునకు వెళ్ళి సమస్య వచ్చినప్పుడు, క్రైస్తవుల వైపు తప్పు ఉన్నప్పుడు వారు తాము చేయనిది తప్పు అని తెలిసిన న్యాయస్థానమునకు వెళ్ళకూడదు. ఎందువల్లంటే అది క్రీస్తు ప్రభువుకు వ్యతిరేకం. క్రీస్తు ప్రభువు లోకాధిపతి, అన్యాయానికి ఆధారభూతుడైన సాతాన్ను జయించాడు కాబట్టి. కావున క్రైస్తవులు న్యాయం వైపు న్యాయబద్ధంగా ఉండాలి. అదే క్రీస్తు ప్రభువు చెప్పినది. న్యాయబద్ధులై ఉండటం క్రీస్తు ప్రభువునకు ఇష్టం కాబట్టి. అంతేకాకుండా క్రైస్తవులు ఎప్పుడూ క్రీస్తు ప్రభువును సంతోషపెట్టుటలోను క్రీస్తు దేవుని శిలువ శ్రమలను గుర్తు చేసుకుంటూ పాపక్రియలకు దూరంగా ఉండాలి. క్రీస్తును నమ్మినందుకు కష్టాలు వచ్చినట్లయితే, హేళనలు వచ్చినట్లయితే వాటిని నేటి మొదటి పట్టణంలో పౌలు, శిలాసులు మరియు ఇతర విశ్వాసులు కొరడాలతో కొట్టబడి చెరసాల్లో వేయబడిన వారు భయపడక పౌలు శిలాసులతో కలిసి క్రీస్తు ప్రభువును కీర్తించుకుంటూ స్తుతిగీతాలు పాడగా క్రీస్తు దేవుడు దేవదూతను పంపించి గేట్లు తాళాలు పగలగొట్టి వారు జైలు నుండి వెలుటకు అవకాశం కల్పించారు. అయినా కూడా వారు నీతిబద్ధంగా ఉండటం వలన పవిత్రాత్మ దేవుని శక్తిచే వారు చెరసాల అధికారి మారునట్లు చేశారు. న్యాయము పౌలు శిలాసులు మరియు మిగిలిన క్రైస్తవుల వైపు ఉండేలా చేశారు. ఇది పవిత్రాత్మ సర్వేశ్వరుని పాపాత్మలను మార్చు విధానం, నీతిమంతులను కాపాడుకునే విధానము, అన్యాయాన్ని ఓడించి న్యాయాన్ని గెలిపించుకునే విధానం. అంతేకాకుండా క్రీస్తు ప్రభువు తన యొక్క రక్షణ సువార్తను ప్రకటింప చేయుటకు తన యొక్క శిష్యులకు, భక్తులకు, విశ్వాసులకు పవిత్రాత్మ సర్వేశ్వరుని ద్వారా కొన్ని వరాలను ఇప్పించారు. వరాలు ఏమిటో పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి పదకొండవ వచనం వరకు ఉన్నాయి. అవి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది వివేకపూర్వకంగా వాక్య బోధన చేయటం. రెండవది విజ్ఞానపూర్వకంగా బోధన చేయటం, మంచి విశ్వాసిగా ఉండే అవకాశం, స్వస్థ శక్తి, అద్భుతాలు చేయ శక్తి, ప్రవచన శక్తి, ఆత్మను వివరించే శక్తి మరియు అనేక భాషలను మాట్లాడి తర్జుమా చేయ శక్తి. నాకు ప్రభువు నిన్న ఇచ్చినటువంటి సువిశేష సందేశంలో ప్రభువు మోక్షారోహణం తదుపరి రోజు నుండి ఈ లోకాంతం వరకు పవిత్రాత్మ దేవుడు సువిశేష రక్షణ సువార్త వ్యాప్తిని పవిత్రాత్మ దేవుని కాలం అని తెలుసుకున్నాం. అనగా ఈ గడుస్తున్నటువంటి కాలం, ఈ కాలంలో పవిత్రాత్మ రక్షణ సువార్తను తన ఆధీనంలో నడిపిస్తున్నారు. ఇప్పుడు పవిత్రాత్మ సర్వేశ్వరుడు తన యొక్క అపొస్తలులకు మరియు తదుపరి క్రైస్తవ విశ్వాసులకు, బోధకులకు ఏమేమి వరములు ఇస్తున్నారో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రథమంగా పేతురు గారు, వీరికి అద్భుత శక్తి, స్వప్నాలను అర్థం చేసుకునే శక్తి, వాక్య బోధన శక్తి అనుగ్రహించారు. యోహాను గారికి దర్శనాలు, తాత్విక జ్ఞానము, రచనా పటిమను అనుగ్రహించారు. పునీత స్టీఫెన్ గారికి ప్రసంగ పటిమను, ధర్మశాస్త్రులు సైతం విస్తుపోయేలా ధర్మశాస్త్రాన్ని కూలంకషంగా వివరించే శక్తినిచ్చారు. అలాగే పునీత పౌలు గారికి అన్యుల మధ్య, మూఢనమ్మకస్తుల మధ్య వివిధ ప్రాంతములు సంచరిస్తూ ధైర్యంగా అద్భుత కార్యాల ద్వారా బోధించే శక్తినిచ్చారు. ఇక థామస్ గారి విషయానికి వస్తే అన్య ప్రాంతాల్లో అద్భుత శక్తుల ద్వారా అన్య భాషలు మాట్లాడుతూ వారికి క్రీస్తు సువార్తను బోధించే అవకాశం కల్పించారు. ఇలా దాదాపు అపోస్తులందరూ అద్భుతాలు చేశారు. అలా ఆ బోధ సత్యసువార్త వ్యాప్తి ద్వారా పాపులను తెరజేస్తూ, వారి పాపాలను పరిహరింపజేస్తూ, విశ్వాసులను నీతివంతులుగా తీర్చిదిద్దుతూ, న్యాయపరమైన ప్రవర్తన ఆలోచన ద్వారా సాతానుకు దూరంగా ఉంచుతూ ఎందరో మానవులను తన వరములతో క్రీస్తు ప్రభుని మార్గంలో తండ్రి దేవుని చిత్తానుసారముగా నడిపిస్తున్నారు పవిత్రాత్మ సర్వేశ్వరుడు. ఈ రోజుల్లో కూడా తన రోమన్ కథోలిక సంఘం ద్వారా తండ్రి దేవుడు ఎన్నుకున్న త్యాగధనులైన మత గురువులకు, కన్యా స్త్రీలకు మరియు విశ్వాసులైన సామాన్య క్రైస్తవులకు కూడా వారి యొక్క పవిత్ర జీవితాల ద్వారా అద్భుత శక్తులను, ప్రార్థనా శక్తి ద్వారా, అన్నిటికన్నా ప్రథమంగా పవిత్ర దివ్య బలి పూజ ద్వారా అనునిత్యం ఆ త్రియేక దేవుడే దిగివస్తూ ప్రత్యేకంగా తన కుమారుడు క్రీస్తు ప్రభు పవిత్ర శరీర రక్తాలను భుజింపజేస్తూ పవిత్రాత్మ దేవుడు తన యొక్క సతీమణి అయిన మరే తల్లిని నిర్భాగ్యులమైన మనకు ఆధ్యాత్మిక తల్లిగా ఇచ్చి సర్వమానవాళి పాపాలను మన్నిస్తూ వారిని నీతియుక్తంగా జీవింపజేస్తూ సాతాను నుండి కాపాడుతూ వారు తీర్పుకు గురి కాకుండా క్రీస్తు ప్రభు యొక్క రక్షణ లోకం వైపు నడిపిస్తున్నారు ఈ పవిత్రాత్మ సర్వేశ్వరుడు. ఈరోజు సువిశేషంలో కూడా క్రీస్తు ప్రభు పవిత్రాత్మ చేయు పనులను గురించి చెబుతూ, పవిత్రాత్మ దేవుడు సత్యవంతుడు కాబట్టి వారు మనల్ని క్రీస్తు ప్రభు బోధించిన సత్య సువార్త వైపు నడిపిస్తూ తండ్రి కుమారుల శక్తులని పవిత్రాత్మ దేవుడు గైకొని వాటిని మనకు తెలియజేస్తారు అని క్రీస్తు ప్రభువు తెలుపుతున్నారు. ఇది గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, త్రిత్వేక దేవునిలో పవిత్రాత్మ దేవుని యొక్క ప్రత్యేకత. యోహాను గారి సువార్త పదహారవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి పదిహేను వచనం వరకు ఈ సువార్తలో మనం నేర్చుకున్న సందేశాన్ని కూలంకుషంగా అర్థం చేసుకున్న భాగ్యమును ప్రసాదించమని క్రీస్తు దేవుని వేడుకుంటూ, పరిశుద్ధాత్మని నడిపింపులో పాపాలకు దూరంగా ఉంటూ నీతియుతంగా జీవిస్తూ ఈ జీవితానంతరము తీర్పునకు గురి కాకుండా ఉండు శక్తిని ప్రసాదించమని పవిత్రాత్మ దేవుని ప్రార్థన చేసుకుని ఈ యొక్క సందేశాన్ని ముగించుకుందాం. ప్రార్థన. దయచేసి అందరూ నాతో ఏకాగ్రతతో ప్రార్థనలో ఏకీభవించమని మేము ఆహ్వానిస్తున్నాను. పరమ పవిత్ర పరిశుద్ధాత్మదేవా, మీకే స్తుతులు, మీకే ఘనత, మీకే మహిమ కలుగునుగాక. తండ్రి, శక్తిమంతుడా, దైవజ్ఞాన సంపూర్ణుడా, ఈ వాక్య ధ్యాన పర్యంతరము మాతో ఉండి మీరు మీ కుమారుడు మా నాథుడును ఆయన యేసుక్రీస్తు ప్రభువుని గురించి తెలిపిన వారి యొక్క దైవ లక్షణములను తెలుసుకునే అవకాశమును మరియు మీ యొక్క దైవ లక్షణమును తెలుసుకునే అవకాశమును మాకు అనుగ్రహించినందుకు ధన్యవాదములు తండ్రి, వందనములు తండ్రి. దయచేసి మమ్మల్ని అందరినీ మీరు అనుగ్రహించిన నూతన యెరూషలేము అయిన పరిశుద్ధ తిరుసభలో భాగస్థలం చేయొచ్చు, మా తోటి వారికి ఆదర్శంగా జీవింపచేయమని వేడుకుంటూ, ఇంకా మీ కుమారుడు మా నాథుడు అనుగ్రహించిన రక్షణలోకి రాని వారిని వారిని కూడా రక్షణలోకి నడిపించమని మేము వేడుకుంటున్నాము తండ్రి. పవిత్రాత్మ సర్వేశ్వర, మా మరొక మనవిని ఆలకించండి. గడిచిన రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి సంవత్సరంలో మీ బిడ్డలమైన మానవాళినందరినీ భయభ్రాంతులు చేసిన కరోనా మహమ్మారి మరలా తన కోరలను చాస్తున్నదని మేము వార్తల్లో వింటున్నాము తండ్రి. దయచేసి దాన్ని కట్టడి చేసి మీ చిత్తమైతే సమస్త మానవాళిని దాని నుండి కాపాడమని మా నాథుని మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. త్రియేక దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.